నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం వెల్మకన్నె గ్రామంలో రాయగిరి కొండల్లో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఇక్కడ ప్రత్యేకత వెంకటేశ్వర స్వామివారికి మీసాలు ఉండటం ప్రత్యేక విశేషంగా చెప్పుకోవచ్చు. నవగ్రహాల మండపంలో గణపతి విగ్రహం ఉండడం విశేషం. రాయగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా ఉదయం నుండి సుప్రభాత సేవ స్వామివారికి విశేష పూజలు జరిగాయి. భక్తులు అధిక సంఖ్యలో దర్శించుకుని స్వామివారికి మొక్కులు నెరవేర్చుకున్నారని ఆలయ అర్చకులు ఉమాశంకర్, శ్రీనివాస్ శర్మ తెలిపారు. ఇక్కడ ప్రత్యేకత వెంకటేశ్వర స్వామికి మీసాలు ఉండడం, భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం నాలుగు వందలు సంవత్సరాల క్రితం స్వయంగా వెలిసిన ఆలయమని, రాయగిరి వెంకటేశ్వర స్వామి ఆలయం అత్యంత ఉత్తమమైన ఇటువంటి ఈ వైకుంఠ ఏకాదశి విశేషం. బురా అనే రాక్షసుడు ప్రజలని భక్తులని హింసించేవాడట. ఒకరోజు దేవతలందరి కలిసి విష్ణుమూర్తిని కోరగా, ఈ బుర అనే రాక్షసుడు మమ్మల్ని బాధిస్తున్నాడు, యజ్ఞ యాగాదులు చేయడం లేదని తెలుపగా, విష్ణుమూర్తి నుంచి వచ్చిన ఈ ఏకాదశి అనే అమ్మవారు బుర అనే రాక్షసుడిని సంహరించడం జరిగిందని, బురా రాక్షసుడు వెంకటేశ్వర స్వామిని వరం కోరగా రెండు ఏకాదశులు పర్వదినాల్లో మీకు విజయసంగా పూజలు వ్రతాలు యాగాలు నిర్వహించాలని కోరుకుంటాడట. అందుకని ముక్కోటి తొలి ఏకాదశిని వచ్చిందని ఆలయ అర్చకులు మీడియాతో తెలపడం జరిగింది.
వెంకటేశ్వర స్వామి భగవానికి, వెంకటేశ్వర స్వామి భగవానికి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగ వృద్ధానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం వనమాలి గదీశాంగి శంకీ చక్రీ చ నందకి శ్రీమన్నారాయణో విష్ణుర్ వాసుదేవో అభిరక్షతు. ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా కౌడిపల్లి మండలం వెల్మకన్నె గ్రామంలో స్వయంభూగా పూర్వము నాలుగు వందల సంవత్సరాలకు పూర్వంగా వెలిసినటువంటి శ్రీ రాయగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఉదయం స్వామివారికి సుప్రభాత సేవతో మొదలై పంచామృతాభిషేకాలు, తర్వాత అలంకరణ, ఐదు గంటల పదిహేను నిమిషములకు స్వామివారికి ఉత్తర ద్వార దర్శనం ప్రారంభమైంది. ఈ ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం వల్ల విష్ణుమూర్తికి ఎడమ పక్కన వామభాగంలో మహాలక్ష్మి ఉంటుంది, ఉత్తరం పక్కన. అలాగే ఉత్తరం ద్వారా దర్శనం చేసుకోవడం వల్ల లక్ష్మీ సౌభాగ్యం కలుగుతుంది. అంటే అఖండమైన ధన కనక వస్తువాహనాలు కలుగుతాయి కాబట్టి ఉత్తర ద్వార దర్శనం మొదలవుతుంది. ప్రతి సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. చైత్రమాసంలో రెండు, వైశాఖంలో రెండు, అట్లా పన్నెండు మాసాల్లో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ఆ ఇరవై నాలుగు ఏకాదశుల్లో అత్యంత ఉత్తమమైనటువంటి ఏకాదశి ఈ వైకుంఠ ఏకాదశి. ఈ వైకుంఠ ఏకాదశి నాడు మూడు కోట్ల ముప్పై మూడు కోట్ల దేవతలందరూ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం చేసుకొని విష్ణుమూర్తి ఆశీస్సులు తీసుకుంటారు. ఈ తీసుకోవడం వల్ల మనిషికి ఆరోగ్యరీత్యా అఖండమైన ధన సంపదలు సహా సంపదలు అన్ని కలుగుతాయి. కాబట్టి ఉత్తర ద్వార దర్శనం మొదలైంది. ఈరోజు ఇక్కడ స్వామివారిని సేవించుకోవడం వల్ల అఖండమైనటువంటి ధన సంపదలు లభిస్తాయి. కాబట్టి ఇక్కడ విచిత్రమైన దేవుడు ఉంటారు రాయగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో. ఇక్కడ విచిత్రం ఏంటంటే స్వామివారికి మిసాలు ఉంటాయి. ఎక్కడ వెంకటేశ్వర స్వామి మిసాలతో కనిపించారు, కానీ వెల్మకన్నె రాయగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో స్వామివారు మిసాలతో కనిపిస్తారు. ఇక్కడ ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక సఫలీకృతం అవుతుంది. ఈ కోరికలు కోరుకోవడానికి ఇక్కడికి పలు రాష్ట్రాల నుంచి రోజు అధిక సంఖ్యలో వచ్చేస్తూ ఉంటారు. ఈ విచిత్రం ఏమిటంటే ఈ దేవాలయంలో చుట్టూ ప్రహారీ గోడలో ఎన్ని కోరికలు ఎవరెవరు కోరుకుంటారో అది జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా మా రాష్ట్ర మా గ్రామ ప్రజలు, గ్రామ భక్తులు, గ్రామ పెద్దలు ఎటువంటి భక్తులకు అసౌకర్యంగా కాకుండా ఉండటానికి మంచినీటి సదుపాయము, ప్రసాద సేవ వినియోగిస్తున్నారు. ఈ దేవాలయాన్ని అందరు విచ్చేసి భక్తులతో ఇక్కడ కిటకిటలాడుతూ ఉంది. అందరు ఇక్కడ రావాలి. ఈ దేవాలయం సందర్శించుకున్న వారికి విదేశీ యానాలు సహా నవగ్రహ దోషాలు తొలగిపోతాయి. కాబట్టి అందరు విచ్చేసి స్వామివారిని దర్శించుకొని స్వామివారి అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాం. రాయగిరి వెంకటేశ్వర స్వామి భగవానికి. ఈ శ్రీ రాయగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయం ఒకటి. ఈ దేవాలయం దాదాపు నాలుగు వందల సంవత్సరాలకు పూర్వము ఈ దేవాలయంలో రాయగిరి నుండి వెంకటేశ్వర స్వామి వారి విచ్చేసి.
ప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి ఉద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం వనమాలి గదీశాంగీ శంఖీ చక్రీ చ నందకి శ్రీమన్నారాయణో విష్ణుర్వాసుదేవో అభిరక్షతు.
ఆపదామపహర్తారం
దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సహనాభవతు.
జయ విజయులు.
జయ విజయ.
స్పెషల్. ఇది పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో ప్రారంభమైనటువంటి దేవాలయం నవగ్రహ దేవాలయం. ఈ నవగ్రహ దేవాలయంలో ఇక్కడ గణపతితో కూడుకున్నటువంటి నవగ్రహ దేవాలయం. ఈ దేవాలయంలో పూజలు చేసుకున్నా, అభిషేకాలు చేసుకున్నా, అర్చనలు చేసుకున్నా, కాళ్ళు కడగడం కానీ స్నానం చేయడం కానీ ఎటువంటి ఇక్కడ ఉండవు. ఇది దాదాపు నలభై రెండు సంవత్సరాల నవగ్రహ దేవాలయము. ఈ నలభై రెండు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ఇక్కడ వార్షికోత్సవాలు చేయడం జరుగుతుంది. వార్షికోత్సవాల్లో నవగ్రహ పూజలు, నవగ్రహ దేవత ఆరాధనలు, నవగ్రహ హోమాలు జరుగుతాయి. ఇది శ్రావణ మాసంలో చేస్తారు. ఇక్కడ గణపతి ఉండడం వల్ల నవగ్రహాలు అత్యంత శక్తివంతమైనవిగా ఇక్కడ ప్రసిద్ధి చెందింది.